తేదీ ఏప్రిల్ 2, 2025. వారం బుధవారం. తిథి పంచమి రాత్రి 11:49 వరకు. నక్షత్రం కృత్తికా నక్షత్రం ఉదయం 8:49 వరకు. వర్జ్యం రాత్రి 11:37 నుండి 1:06 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:46 నుండి మధ్యాహ్నం 12:35 వరకు. శుభ సమయం ఉదయం 9:25 నుండి 10:10 వరకు. రాశి ఫలాలు. మేషరాశి. వృత్తి వ్యాపారాల అభివృద్ధి సాధిస్తారు. ఉద్యోగులకు కొత్త హోదాలు పొందే సూచన ఉంది. బంధువులతో ఏర్పడిన తగాదాలు పరిష్కరించుకుంటారు. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు అందుకుంటారు. మేషరాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, శ్రీ వల్లభేష కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. వృషభ రాశి. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. విందు వినోదాలు శుభకార్యాల్లో పాల్గొంటారు. నూతన ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి శుభవార్తలు అందుకునే సూచన ఉంది. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. వృషభ రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Mithuna Rasi. పనులు సజావుగా సాగుతాయి. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త కొంత ఆనందాన్ని కలిగిస్తుంది. నూతన పరిచయాలు పెరుగుతాయి. ఆర్థిక వ్యవహారాలు సంతృప్తికరంగా ఉంటాయి. స్వల్ప ధనలాభ సూచన. మిథున రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ రత్నగర్భ గణేశ విలాస స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. అనుకున్న స్థాయిలో కొన్ని అవకాశాలు మీకు దక్కకపోవచ్చు. వృత్తి వ్యాపారాలు మందకోడిగా సాగుతాయి. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. అనుకోని వ్యక్తులు తారసపడతారు. కర్కాటక రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ మహాగణపతి స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Simha Rasi. ఉద్యోగులకు ఉన్నత హోదాలు లభిస్తాయి. అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా అధిగమిస్తారు. Simha Rasi వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణేశ పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi. వృత్తి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు చేతికందుతుంది. ఉద్యోగాల్లో పదోన్నతులు పొందుతారు. Kanya Rasi వారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ గణేశ భుజంగ స్తుతిని పఠించడం శుభదాయకం. Tula Rasi.
ముఖ్యమైన వ్యవహారాల్లో ఏర్పడిన అవరోధాలు కొంతవరకు తొలగుతాయి. కుటుంబ సభ్యులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. తులారాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. బంధువులతో ఏర్పడిన తగాదాలు పరిష్కరించుకుంటారు. ఆరోగ్యం పట్ల మెలకువలు అవసరం. కొత్త వ్యక్తులు పరిచయమై సాయం అందిస్తారు. వృశ్చిక రాశివారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణపతి స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. నూతన ఆదాయ మార్గాలను అన్వేషిస్తారు. వ్యాపారాలను విస్తరిస్తారు. దైవచింతన కలిగి ఉంటారు. ఆరోగ్యం కుదుట పడుతుంది. నూతన ఉత్తేజం కలిగి ఉంటారు. ధనుస్సు రాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణపతి స్తవాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. మానసికంగా ధైర్యాన్ని పెంపొందించుకుంటారు. క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. ఏ విషయంలోనూ తొందరపాటు నిర్ణయాలు చేయవద్దు. మకర రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ గణపతి మంగళాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Kumba Rasi. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. విందు వినోదాలు, శుభకార్యాల్లో పాల్గొంటారు. వృధా ఖర్చులు అధికమవుతాయి. ఇతరుల విషయాల్లో జోక్యం తగదు. కుంభరాశి వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణాధిప పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. ఉద్యోగాల్లో మీదే పైచేయిగా ఉంటుంది. అనుకోని సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. వివాహ సంబంధ విషయ వ్యవహారాలు అనుకూలిస్తాయి. Meena Rasi వారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శుభదాయకం.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.